నాకు తెలుసు నాకు తెలుసు నాకు తెలుసు.
ఏంది నీళ్ళు పోసినట్టున్నారు దీనిలో?
పాపకు నీళ్ళు పెద్ద తగ్గలత పెట్టి గలాస్తో కరిగి కొద్దీ అది నీరు అవుతుంటుంది బెల్లము.
టీ గ్లాస్ మీద వచ్చారు అంతేమనుకుంటే నీళ్ళు?
ఇది మూడు కేజీలు బెల్లం కదా.
మూడు టీ గ్లాసులు వచ్చినావా నువ్వు?
ఆహా, గలాస్ తెచ్చి నువ్వులు తెచ్చిలే, ఆ గలాస్తో గలాసు తెచ్చి రెండు పోసిన.
మా ఇంతవరకు ఎప్పుడు వచ్చిన టీ గ్లాస్తో ఒక గ్లాసు రెండు గ్లాసులు వచ్చినారు నీళ్ళు. ఓకే ఫ్రెండ్స్, మొత్తానికైతే మా వదినైతే వాళ్ళు పనికి వెళ్తున్నారు అనమాట నెక్స్ట్ వారం.
ఏం చూద్దాం.
సో అందుకోసం మంచి అత్రాసలు దండిగా ఒక మూడు కే ఎన్ని పని ఎన్ని వదినా? మూడు పళ్ళ. సో మూడు పళ్ళు. ఏ సిగ్గు పడుతున్నావా? కనపచ్చరావు నువ్వు, ఏడ దాచి పెట్టుకునే కనపచ్చవు. వదిన నీకు డ్యాన్స్ చూపిస్తా, ప్రసాద్ డ్యాన్స్ అన్నగేసినాడు అంటే కనపడ్డా వేసినాడంట.
అసలే బిల్లప్ అని చెప్తాలే, బిల్లప్ తక్కువ బిజినెస్ తక్కువ బిల్లప్ ఎక్కువ అని
మోసం చేసింది ఏదైతే బాగా వేసింది దాని చూడంగా.
సో మొత్తానికైతే మా వదినలు పనికి వెళ్తున్నారంట.
చెప్పాలి.
సో అందుకే వెళ్ళేటప్పుడు ఏంటంటే అస్త్రాసులు చేస్తున్నారు. సో ఎలా చేస్తున్నారు చూడటానికి చూపిస్తా చూడండి.
లోపల
మీరు అప్పుడు వస్తున్నాడే కనుక్కొని పాకు చూడు బెల్లం గడ్డ ఎత్తున్నట్లు.
దీనికి ఆడ ఉంది అది ఇది లొక్కు ఐదులే
బెల్లం గడ్డ
సన్న పాకు పట్టడం కాదే బెల్లం గడ్డ వేసి పాకు వస్తుంది మా వదినే, అవునా?
దాంట్లో
సో ఇక్కడ ఏంటంటే మా అన్న ఏం చేస్తున్నావునా?
ఏలకలు దాంట్లో ఏది
ఏలకలు దాని లేనికి
పెట్టు
మూడు ముందర పెడితే
పోతే రాదేం పడి అర్ధ రూపాయి అర్థం కావట్లేదు మీకు.
మనుషులకి ఇద్దరికి
అయితే అప్పుడు గమ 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 ఉంటుందిలే.
నీకు ఉండాలో తెలియదు ముందు.
నీకు చెప్పిపోయాను నేను అట్టాకు నువ్వు
అట్టాకు దాంట్లో
అర్థంగా ఈడిలో పడతా అంటాడు మా ఆయన గబుక్కున్నాడే. ఏంది కొట్లాడుతున్నారు?
నువ్వు ఎత్తుకో కాబట్టి మొగడు నీళ్ళు ఎత్తుకోవచ్చు. ఏం చేయాలా?
ఏంది డైరెక్ట్ కలిపేసినారు?
ఏ
అంతే
నీ చెల్లె తీర్చ తెలుసా? చూడు అత్రాసు వచ్చినాక అత్రాసు మీద నాలుగు అట్ట వస్తుంది.
దానికలా
ఇప్పుడే వేయాల్సింది.
నీకు వచ్చింది. ఇంకా
ఆయనకు వచ్చిందట.
రావా రావా అయిపోతుంది. ఎన్ని మాటలు దెబ్బలు తినాలో, ఎన్ని మాటలు తిట్లు తినాలి మనం. ఏ చూద్దాం మట్టి దోపు చూసుకుందాం. మరి ఎండ బోండ్లే ఎండ బోండ్లే అనింది.
నువ్వు ఆ మాట చెప్పాల్సింది, నేను ముందు కదా అట్టయితే గంట సేపు.
మూగులాడ గలాసులు సరే నాయన, నేనంటే ఈ నాయన పోయి సొమ్ము
ఒకరా
ఏంది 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 అల్లారు పిల్లలు అయిపోతుందేమే
బే పోసిన పిండా
పొయ్యి బాకు పొయ్యి మీద అట్టపోతుందా
యాలకలు.
కింద దించా
సో మొత్తానికి అయితే పాక అయిందంట. కానీ నేను ఇంతవరకు ఎప్పుడు చూసినా దాంట్లో టీ రెండు టీ గ్లాసులు మూడు టీ గ్లాసులు పోసే చూసిన వదినే. నువ్వేందో ఒకసారి పెద్ద బకెట్కి వచ్చినావు నీళ్ళు
ఏంది నేను పోసుకోవచ్చు నీళ్ళు, దానికి సంబంధం ఉందా?
అయిపోయిందే.
ఉండు
సో యాలకలు అన్నీ ఏంటంటే తొక్కలను తీసేసినాడు. ఏం నా తొక్కలను తీసింది కారణం?
ఒక్కలు ఉంటాయి నోట్లో బాగుండదు కదా.
తొక్కలు నోట్లో పడతాయనే. సో తొక్కలు నోట్లో పడతాయని చెప్పి తొక్కలు తీసేసినాడట. ఉత్తగా ఇవి మాత్రం బాగా నుజ్జు నుజ్జు చేస్తున్నాడు. ఇంకేం నవ్వుతున్నావు? ఏంది మిస్ అయినా నేను? ఏదో మిస్ అయినా నువ్వు చెప్పాలా? ఇంత నవ్వుతెట్టా
ప్రసాదా తీగ్గర గుంజట గుంజుదను.
ప్రసాదా? ఈరోజు ప్రసాద్
అది కూడా పట్టుకో తిట్టంగా కండ కూడా తీసుకోకూడదా ఏదన్నా ఎత్తుకుపోయినావా?
ఇదో ఇనే.
ఆయన పెంట దెంకరాడు అంటారు నా దెంకరా పయ్యి దంచిదేటి ఆడ ఇట్లా పయ్యి
సో మొత్తానికైతే యాలకలు పడేసుకు
పట్ట గమ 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 అంటుందిలే
గమ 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 అంటుంది. నిజంగా వాసన అంటుంది.
అంటలే.
ఆయన చూడు ఎట్లా కలుపుతున్నాడో.
కండ కూడా వేసుకోవాలా?
ఈయన ఎట్టను చేస్తుంటే చూస్తుండు నువ్వు
సన్న కలపడం కాదు అది. అది
అది కొంచెం వేస్ట్ చేస్తుంది.
అది ఒకటి బేదు మాత్రం కక్కునే తీసుకొని బొరుగులు వేపించుకురా పో.
ఫోటో తీసుకుంటా కదా.
ఏది మాత్రం ఒక బేదు మాత్రం కట్టుకుని పడేపించుకురా.
ఏం పిండి సగం మిగిలించుకున్నారు మళ్ళీ.
కాదు.
యంత్రం
చాలా ఏమన్నా అట్టి పెడితే వేసుకుంటుందని
దాన్ని పట్టుకోవాలి కదా వల్ల ఏందో పిండి ఆగేస్తున్నాడు ఆ సెరవ పట్టుకోకుండా.
పట్టుకుంటే కదా దాన్ని.
ఎట్టి కావాలి కూర్చుంటే
ఇటు పెట్టు, ఇటు జరుపు పెట్ట,
ఎట్లా ప్రసాద్ నువ్వు అటు పోతు.
ఇటు జరుపు.
నేను పిలిచిన ఎట్లా ప్రసాద్ నువ్వు అనే
నేను పట్టుకుంటావు కావాలని నేను
బాగా పట్టు
సో మొత్తానికైతే మా ఆయన బాగా కష్టపడుతున్నాడు.
ఊరికే కూర్చుంట్లో ఒకరో
అన్న ఇంతసేపు నుంచి పొయ్యి కడితే నేను ఎట్టపోయినా అన్న తిప్పలు పడుతున్నట.
రామిందని చెప్పా.
ఇంకా మా ఆయన గురించి చెప్పుకోక మిగిలి చెప్పుకుంటానే ఏంది?
నీ పాపం గల
పిండి గట్టుకొచ్చిందే మేము చేసే జోరు జోరుగా అయిపోద్ది. ఎంత పిండి వేసినా సరిపోదు.
ఆమె ఆమె నీళ్ళు నీళ్ళు నువ్వు బెల్లం నీళ్ళు ఎంత వచ్చావే?
కొట్టు బాగా ఎంత నీదంటే
గలాస్ నుండి పోతుంది, టీ గలాస్ నిండా.
యా గ్లాస్ నిండా? ఆమె ఏ గ్లాస్తో వచ్చింది తెలుసా? ఒకసారి చచ్చిపోతావు నువ్వు ఆ గ్లాస్ చూపితే.
ఇదిగో గ్లాసు
ఆ గ్లాస్తో మూడు గ్లాసులు పోసింది.
మూడు గ్లాసులు గలాసు పోసి ఇద్దరు పోసిన.
అది తేడా.
ఎందుకే
ఇది ఇందాక చూసినా
పోయింది చూసి గమ్ముకుండవులే, ఎవరో ఒకరు అత్తరాసిన బాధ్యులని.
మేమంతే
ఓ
కాలనీ.
కాలుతాను బయట.
చూడు విషయాలు. సో మొత్తానికి అయితే ఏంది ఏమి ఏమి
లేకుంటే ఎండకి దబిడి దిబిడే.
ఇంత గట్టగా అసలు ఏ పొద్దు ఉండదు నువ్వు. అది ఎట్ట తెలుసా, ఈ ఈ రోజు కలిపితే రేపు సాయంత్రానికి
రేపు సార్ రెండు రోజులు మూడు రోజులు కలసాలి నేను. అసలు ఇంత గట్టిగా ఇది కొంచెంసేపు పడితే గట్టిగా పద్ది ఇంకా కదక్క.
కొద్దిసేపులే కొద్దిసేపులే
ఇంకా
అది వేయాలా అమ్మటంగా
గరిటె తీసి గిన్నెలో వేసుకొని నూనె పోసి అద్దం చేయడమే, కట్టుకోదు మా చేతులు.
రబ్బర్ బగ్గల రాన్సిలక. ఏ సుబ్బు, నీ ముఖం కనపడే కూడా ఉంటాం.
ఆడ ఒక స్టిక్కర్ ఉంటుంది పోయి
అందుకే ఇవాళకి ఇది కాల్చుకున్నావు
దారుణంగా ఉండవు కర్రగా. మీ అక్క బాగుంది ఇప్పుడు.
ఇస్తాను.
అంత అయిపోయినాక ఇప్పుడు మా వదిన తీసుకుంది. ఇంకా మా ఆయన అంతా కలిపేసినాక ఇప్పుడు మా వదిన తీసుకుని ఇంకా కలబెడతాను.
ఆదగా
ఇంకా అయిపోయింది.
అయిపోయా.
అయిపోయి వచ్చే లోపల ఎండిపోయింది కూడా అయిపోయింది.
బొట్లు పెట్టి బాణాలు పెట్టేసరికి అయిపోయినాడా?
మళ్ళా కలిపెడుతుంది ఏమే.
ఎప్పుడు సరిపోయింది వస్తుందా?
మళ్ళీ నేను గెలబెడతాను ఊరు కట్టట.
సో మొత్తానికైతే నువ్వేందే సరిగ్గా ఊరికే సంక సంకలో దొరికినావు.
గెంటు పట్టుకోదు.
వచ్చిన నేను మా అక్క నత్తరాసులు బలగాలుతున్నా అంటే సున్నకి వచ్చిన. నాకు నాకు ఇంతమంది పాక పెట్టిన ఒకరు కూడా వాసన రాలేదే బెల్లము ఇది పాకే వాసన.
నిజంగా బాగానే కాల్చింది. అంటే యాలక బుడ్డలు అంత బాగా ఎప్పుడు దంచినావు నువ్వు?
నువ్వు ముందు తెచ్చిచ్చిండవు నాకు.
అబ్బా,
ఇదే తెస్తారా మాట్లాడుకుంటారా?
వాళ్ళు ఊరికి మాట్లాడుకుంటారు మాట్లాడు.
వీడియోలోనే మాట్లాడుతున్నాం, ఊరికేం లేదు.
నువ్వు ఏలక బుడ్డలు లేకపోయా అంటే అయ్యంగడికి ఆయన లేవు అంటావు.
వారి నూనె ఎక్కువ పారింగా.
నువ్వే పెట్టాలి ఫ్రెండ్ నువ్వే.
పాలు ఇప్పుడు గడ్డి తేవద్దు బాబా, వరిగడ్డి తేవద్దు.
పైన నలుపుకో
వరిగడ్డి ఎందుకు?
కొంచెం ఉండాలి మళ్ళా
అత్తరాసులు ఆరబెట్టినకంట.
పెన్ను వెతుకురాపో.
వరిగడ్డిలోనా?
నేను పెన్ను కట్టకన అయిపోవాలి ముందు కాస్తారు మామూలుగా మళ్ళీ
అంతైతే చాలు. అక్కడ పతలాగా అక్కడ చేసి ఇక్కడ వస్తాడు వాడు వేయడం అంతే.
ఒక టీకాలు రాసిన ఏంటిది
లేయాలా పైకి లేయలేవు నువ్వా?
వస్తాయి చెప్పులు ముడుచుకొని.
ఆడ పెడితే నువ్వు ఎట్ట కూర్చుంటావు? అగ్గి మీద కూర్చుంటావా?
ఇది ఎండ కథ అయింది నాకు.
నిన్ను ఎండకెచ్చారు ప్రసాద్ వాళ్ళందరూ కలిసి. ఈ మీద చూడు ఏదో పని చేస్తుంది, ఈ మీద గిన్నె తీసుకొస్తుంది చూడరి.
సాప పడుచుకుని ఉంటే బాగుండు, బయట నీట్గా ఉండు.
ఈ పొయ్యిలో పెట్టి బాగుంది కదా.
మార్చుకో, అది కాదు నా మార్చుకో
పిల్లకాయలు మునకూడదు, దగ్గర పోయి కాడు.
ముందు వాడిని లేపు పంపించాడా.
ఆమెను పైన కూర్చో పెట్టుకో.
ఇక్కడ కూర్చోయితేరా
అయిమే మీకు అడ్డం రాలే, నా బిడ్డ ఎగ్గు ఆడుకుంటుంది. కానేరు కానేరు కానేరు, ఇంకా ఆల్ the best. దో నువ్వు ఇంకా డ్యాన్స్ చేసిన చూపించా మా వదినకి. ఇంకా నువ్వు అట్టనే అంటే
నువ్వు పెట్టు మధ్యలో ఆశరవా.
ఇంకా చూపెట్లా చూసుకో. ఏంది జిట్టు తెచ్చినాడమ్మ మంచి
అసలు నీకు జుట్టు తీసే రాకుందే అటు ఎంతసేపు నువ్వు
ఆ టెన్షన్ ఉంటావు నువ్వు.
మసలుగా అయిపోయిందిలే.
టీచర్.
సూని ఉండాలా మన పాసింగ్ చేసి సూని.
చేసుకుంటే చూస్తూ ఉండడమే కదా మన పని.
కానేరు కానేరు ఇంకా వస్తారు. పదే పది నిమిషాలు అయిపోయాలి మీరు.
అది వేసేటప్పుడు పాతాను ముడత
ఓనా చచ్చిపోతుంది నాది. ఏంది పోతుంది అది మరి?
చిన్నగా వేసినా కూడా బాగా ముడత పడుతుంది అయ్యా.
ఇది బాగా కాగింది ఇది.
ఎనికిలాడ
పిండి బాగానే ముడత.
ఏంది అది? ఏం వేసుకోవాలి?
మరి అన్ని వేస్తా తీరా ఒకసారిగా.
అయ్యా తిరుక్కొడుతుంది నూనె కాలేసింది, నూనె కాలేసింది తిరుక్కొడుతుంది. ఇంత ముడతలు పడుతుంది కాదయ్యా.
అది పాత ఉంది పిండి.
మో అసుమా, ఓ మాషు, నన్ను పలకరి ఆకరంటావా?
ఇది పనిలో నాటు
ఎంత చిన్నగా వేసినా కూడా
ఇంకా సలాడి.
కానీ ఏ తింటావే, పని చేయలేకుండావా?
మాట్లాడడం తప్ప తిందావులే ఇంకా.
ఏ నేను వీడియో తీస్తున్నాను, ఇంత బాగా తీసుకుంటాను వీడియో చూడాలి మీరు అందరూ కష్టపడుతుంటే. కష్టం మీద సుఖం నాది. వచ్చిందమ్మా పని పిల్లంగా, ఇప్పుడు ఇంకా రెడీ పోతుంది. రెడీ
పని పిల్లకి పని తలుక్కోలే వచ్చింది.
అయిపోలే, పోయి రాలే చిత్రం పలకు రాలే. ఇప్పుడు ఇటు చూడు, ఇటు చూడు,
బాహుబలి బాహుబలి అంటే ఇక్కడ
దాని నిండా వేయాలంటరా.
ఏరా దాని నిండా కాలేరా?
బాహుబలి
కింద కింద వేస్తే కింద గాలి వేస్తే ఒకటి తీయేస్తా.
ఆ,
కాలు పడితే
బాహుబలి యాక్చువల్.
బాహుబలి అంటే ఇరుక్కుంది చూడడానికి.
ఒరే నన్ను చంపుతున్నా. ఇప్పుడు ఏవో చిత్రంట.
ఓకే ఫ్రెండ్స్, మొత్తానికి అయితే మా వాళ్ళు బిస్సగా అయితే హడిసెలు అయితే కాలుతున్నారు. ఎంత
మా ఊళ్ళు ఏడుండే
ఏదేంది
రెండు రోజు ఒకటే ఫోన్లు వస్తున్నాయి దగ్గర దగ్గర అలా
ఏం అర్థం కాలేదు జనాలకి. వీడియోలో నన్ను చేస్తారు, మా వాళ్ళు చూస్తారు, ఈ సందిగాడు ఉండకుండా వెళ్ళాల్సి వస్తుంది నేను అంటాడు.
సూచే ఏం నువ్వేనా ఏమైనా దొంగ పని చేస్తున్నావా లేకపోతే ఇంకేదైనా పని చేస్తున్నావా?
ఈ మగ కూడా అన్నీ చెప్తాందిలే, సన్న మగ కూడా.
అది దేయాలని చేయండి
అయిపోయాక రేపు వారం పోయి ఇంకా పోయి ఆడ పడతారు, ఇంకా ఐదారు నెలలకు కానీ రారులే. కనీసం శూన్యకన్నా ఉండొద్దు మొఖాలు.
కింద దేయాలని దాని మీద పడిపోద్ది.
నువ్వు అది కాదు, నువ్వన్నా అడుగునాక చూసుకుని కన్నా కావద్దు.
మంట పెట్టుమే నూనె అయిపోలే.
అడుగునాక మీ మేస్త్రికి చూడు మేస్త్రి నాతో ఏం పనులు చెప్పించా అని చెప్పి చూపించుకో.
నూనె
నెంబర్కి
అది కాదు, గోడ కట్టించామని చెప్పి నాతో అచ్చరాసలు కప్పించినారు తెచ్చినా అని చెప్పు.
నెంబర్కి అయిపోలేదు,
ఆ
నెంబర్కి అయిపోలేదు, వెళ్ళిపోతాయి ఎవరి ఫోన్లు వాళ్ళకి.
నెట్టుంటే చాలు.
ఎట్టుంటే సార్ వెళ్ళిపోతాయి అంటే అంతే దన్ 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 అని.
అందుకే నాకు పేరంట.
మేస్త్రి చెప్పు, ఏమని చెప్తా తెలుసా? చూడు మేస్త్రి గోడ కట్టుకుని నాతో అత్రాస కాల్చినారు మేస్త్రి నువ్వు.
బాగానే ఫోన్ కానీ.
సో మొత్తానికైతే చిన్న చెల్లి పెద్ద అక్క వచ్చిందనమాట. నేను తలకాయ కిందికి వేసుకుని వచ్చింది పని. సాయంత్రం అవుతుంది పప్పసదనా.
సాయంత్రం అవుతుంది.
ఈ కలితే
మా వదిన అర్ధ గంటగా గంటకు కాల్చొచ్చు అనేది. ప్రసాద్ కాల్చడం కానీ నువ్వే కాల్చుకుంటావు వదినావు.
పరక ఇంకే దీంట్లో పిండి దవర్లా.
ఏదా లేదంటున్నా.
అదిగో వెనకాల దవర ఏమైంది ఇంకా వేరే.
ఆడ ఫ్యాన్ కాడ పెట్టినారు.
కాడ పెట్టమని చెప్పింది.
ఓ అది గట్టిగా అయిపోయి లంక.
వస్తుంది దింగలస్స ఏది గీడ దీంట్లో గంట తెంగేసిండేనా?
వచ్చాడమ్మా అల్లుడు, అత్తలకు సంబంధించిన అల్లుడు వచ్చినాడు.
కూర్చోనా నువ్వా ఎవరు కాడా?
అలా అంతవరకు మూడు రోజులు కట్టకుండా
అది కాదు ఓనా, అత్తల సంత నేను మాట్లాడితే భక్ష్యమైపోతా అని చెప్పి గమ్మువాడు ఫస్ట్ నీళ్ళు తాగొచ్చాడు. వీళ్ళ సందరం మాట్లాడనీకి ఓపిక రాలే అని చెప్పి ఫస్ట్ నీళ్ళు.
నూనె పెట్టుకో బాబు, మెత్తగుంటాయా
ఎక్కువ రోజులు ఉండాలంటే ఏడా వాళ్ళకు
నూనె కూడా ఎక్కువ రోజులు ఉంటాయిలే.
నూనె ఉంటుంది, ఎక్కువ రోజులు ఉండవులే. ఏయ్ బయటికి రారా, ఏమి ఇంట్లో కూర్చున్నావు? అత్తలు కూడా పని చేస్తుంటే నీకు.
ఏం చేయాల్సిన మంచడికి
నువ్వు వచ్చా పుల్లలేగెదురా.
నూనె అట్టే పెడతారే, మిర్చిదాలలో నూనె అట్టే పెడతారే.
అత్తలు చేసి పెడితే అల్లుడు తినాలి.
ఏంది నీకు చూడండి.
నీకు ఇస్తా లేదా? ఒకటో రెండు ఒకటల్లా అట్నే పెట్ట.
ఓ వదినే ఏమంటాడు చూడు, అత్తలు చేసి పెడితే అల్లుడు తినాలంట.
మా కూతురు చేసుకోను
కూతురు చేసుకోను.
నీ కూతురు నువ్వు చేసుకుంటే రాబోయే కాలంలో లాగా
కోతినట్టు వేసుకురా.
చేసుకుని చెప్పులే మాట.
చేసుకో రా, అప్పుడు నీకు మరిగా తక్కువైతే అప్పుడు అడుగు పోయి మళ్ళీ
బాల్
మీ మా వాళ్ళు కానీ మేము కానీ మీకు ఏదైనా పాలు తెస్తే అప్పుడు అడుగు.
మనకి ఇప్పుడే మర్యాదలు ఎక్కువేనంట.
గెంటి బావా
పండ పండక్కి గుడ్లు పెడతాము,
అయి లేని లేని కొట్ట అయిపోయినాయి.
బాగా చూసుకుంటాం. మా పిల్లని చేసుకుంటే లేకుంటే
మేదా ఓమే పిల్లలేదు గిల్లలేదు పట్టు
లేకుంటే
కూర్చోంగా.
ఏ ఊరికి పెడతాం అలవాటు టయానికి వచ్చిన వాళ్ళు ఉన్న వాళ్ళు
ఏంది వీడు కోతి గిచ్ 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 అంటున్నాడు కోతి కాడ.
ఏం చేసాం మరి?
మా వదిన రెండు బకెట్లు కడిగింది, రెండు బకెట్లు నిండొచ్చాయేమనుకునే.
ఏం అనుకున్నామే మళ్ళీ
అవి కూడా ఏంది చిన్న
బేషన్కి వచ్చినాయా?
మాంగ
చిన్న బకెట్లు కూడా కాదు, పెద్ద పెద్ద బకెట్లు.
ఈ మాటకి తింది అంగరిಲ್ಲ.
నేను అదే కదా నింది నీకు.
ఏరా దానికాడ కూడా దొబ్బేలు తుత్తున్నావా?
ఎవరా బకెట్ ఇటీ తీసేద్దాం మేము లేకుండా.
దానికాడ ఎందుకు తింటా, మా తమ్ముడే కదా.
మా కళ్ళే ఉంది భీమా
ఒరే లోపల బకెట్ ఉంది తనకు లాగి దాంట్లో పోయి ఇదా ఇదా
తోక పట్టుకుంటాడా?
Allagadda
అక్కడనే పెట్టింది చూడు.
అమ్మకాడ
ఆ వదినే, ఓ వదినే, వదిను గట్టిగా తింటే రేపు రేపు సాయంత్రకాలం అయిపోయేటట్టుండయే.
అమ్మక అమ్మక.
టీ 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 బకెట్ ఉంది ఇంద్రా.
తీరా తాయ్
ఆ రెండింటి మధ్య హనుమంత్ గారిని చూస్తే ఒకసారి చూద్దాం ఏమవుతుందో. ఎంత మావాడికి ఏమైంది?
ఇన్నే చూస్తానా రా
చూసుకో.
వెళ్తుంది మేము ఎక్కకు, అందుకు పోదనమాట.
నువ్వు ఏమన్నా లెక్క ఖర్చు పెడుతున్నావా? భూసే జిల్లు పెడుతుంది.
ఇంత మంచిగా
కూలీలు పెంచుతలే అందుకు జిల పెట్టింటుంది.
అందుకే ఇంకా రెండు సైజు తెరిస్తే లెక్క వస్తుంది, భూసే జిల్లు పెడితే లెక్క పోద్ది.
అంటే టాటర్ డీల్కి ఖర్చుకి ఇచ్చి కదా వెయ్యి రూపాయలు.
ఈ
నువ్వు రాలా ఏందో అక్కడ అప్పుడు ఊరు బయటకు పోయినావా?
ఏమా?
ఉరిగడ్డి తెచ్చి.
నేను ఆమెకు చెప్పిన అవి ఆడ సరిపోతాయి,
రే టిఫిన్, అరే టిఫిన్ నిండిందే, నేను టిఫిన్ నిండదు అనుకున్నా.
అది ఆడ సరిపోతాయి అంటే మూడు పళ్ళు అయ్యి అనింది.
ఏడనండి ఇంకా.
పోయి ఆమె దండికొచ్చా అని చెప్పి రెండు బకెట్లు కడుక్కుంది పాపం.
నేను కాల్చల్లో పరిసారే నా తెలుదా.